Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. Bandla, ఈ బండ్లా షెడ్యూల్ కంటిన్యూగా ఒక ఎస్ఐ బ్యాక్డ్రాప్లో తనకు సంబంధించిన మాంటేజ్లన్నీ షూట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఈ వీక్ కూడా తన టార్గెట్గానే షెడ్యూల్ ఉంటుంది. టోటల్గా ఈరోజు చిన్న చిన్న మాంటేజ్ అన్నీ కంప్లీట్ చేస్తాం. బిఫోర్ that ఈరోజు శ్వేతతో ఒక సీన్ ఉంది. ఆ సీన్ కంప్లీట్ చేయడం, దాని తర్వాత ప్రీవియస్ షెడ్యూల్లో చేసిన సీన్లో కొన్ని శ్వేత షార్ట్స్ పెండింగ్ ఉన్నాయి, కంప్లీట్ చేసుకొని దాని తర్వాత ఈ ఎస్ఐకి సంబంధించిన మాంటేజ్కి ప్రిపేర్ అవ్వాలనేది ఇంటెన్షన్. ఈ టోటల్ ఎస్ఐ మాంటేజ్ ప్లస్ శ్వేతకు సంబంధించిన సీన్లు కంప్లీట్ చేసి ఈరోజు షూట్ని కంప్లీట్ చేస్తాం. దాని తర్వాత రేపు వచ్చేసి ఎస్ఐ మర్డర్ సీక్వెన్స్ ఉంటుంది. ఈ మర్డర్ సీక్వెన్స్ పటాన్ చెరువు పరిసర ప్రాంతాల్లో చేద్దామని అనుకుంటూ ఉన్నాము. సో అవన్నీ మీకు లైన్ బై లైన్ ఈవినింగ్ మీకు టోటల్ అప్డేట్ అన్నీ ఇస్తాం, ఓకేనా? So that is the situation. మిగతా విషయాలు నా టీం మాట్లాడతారు. అండ్ ఈరోజు చాలా తక్కువ మెంబర్స్ ఉంటారు, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే పూర్తిగా ఎస్ఐ పాయింట్ ఆఫ్ వ్యూలో జరిగే సీన్స్ కాబట్టి. సో చూద్దాం ఏం జరుగుతుంది ఏంటనేది మీకు మధ్యలో మరలా మీకు స్పెషల్ వీడియోస్లో అప్డేట్లో ఉంటాను, ఓకేనా? సో ఫస్ట్ మా రెడ్డి గారు మాట్లాడతారు.
Good morning friends. ఈరోజు వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. కాకపోతే మన ఊరు అందరూ మాత్రం నీరసంగా కనిపిస్తున్నారు, ఎవరో తొందరగా రాలేదు. వాతావరణం మన చల్లగా ఉన్నామని ఇటు తెలియదు కానీ, అలాగే ఈరోజు మన రాహుల్ గారు కూడా తొందరగా వస్తుంటే షూటింగ్ తొందరగా మొదలు పెడతాకి అవకాశం ఉంది. ఇంకా రాహుల్ గారు రాలేదు, ఆయన గురించి వెయిట్ చేస్తున్నాం. అలాగే మన డిఓపి గారు కూడా తొందరగా రావట్లేదు ఈ మధ్య, మరి ఏంటో ఆయన కూడా. ఆ? ఆ. రాహుల్ గారు కూడా తొందరగా వస్తే మనం ఈరోజు మరి తొందరగా షూట్ మొదలు పెడదాం. అలాగే వాతావరణానికి తగ్గట్టుగా మరి చాలా బాగుంది వాతావరణం. అందరూ కూడా తొందరగా వచ్చుంటే తొందరగా షూట్ మొదలు పెడదామని చెప్పి అనుకుంటున్నాం. ఓకే సార్, thank you.
MLA, sarpanch, right, వీళ్ళు ఎవరు మాట్లాడే వాళ్ళు లేరు, no problem at all. Evening మాట్లాడతారంట మిగతా వాళ్ళంతా. So thank you so much friends. మరలా ఈవినింగ్ స్పెషల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you so much.